హాయ్ అండి. ఒక్కొక్కసారి లంచ్లోకి చేసిన కర్రీస్ అయిపోయినప్పుడు డిన్నర్కి ఏం చేయాలో తోచదు కదా అండి చపాతీ రైస్లోకి. అలాంటప్పుడు ఇలాగా సింపుల్గా వంకాయ చట్నీ చేసుకోండి, చాలా ఎమ్మీగా ఉంటుందండి. అన్నంలోకి చపాతీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ధనియాలు, అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని పచ్చిమిర్చిని కాస్త వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటా కూడా వేసుకొని, అలాగే వంకాయలను ముందుగానే కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. ఆ వంకాయలు కూడా యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు, పసుపు వేసి వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని వంకాయలు మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకోవాలి. వంకాయలను కొంచెం పల్చగా కట్ చేసుకుంటే మనకు తొందరగా మెత్తబడతాయండి. చూడండి, మధ్యలో అంతా కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. వంకాయ బాగా ఇలాగా మెత్తబడింది కదా. మెత్తబడిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మొత్తం అంతా కూడా మిక్సీ జార్కి వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు కోసం పాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి మిక్సీ పట్టుకున్నటువంటి చట్నీ వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాల నుంచి డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ చట్నీ రెడీ అండి. వేడివేడి అన్నము చపాతీలకి చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.